Welcome to Rajaneethi. Chittoor ఎంపీగా పనిచేసిన దివంగత నారమల్లి శివప్రసాద్ మీ అందరికీ తెలిసే ఉంటారు. ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా పనిచేశారు. ఆయన సినిమా యాక్టర్ కూడా. ఆ మధ్య అప్పుడు పార్లమెంట్లో ఆయన ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్ ప్రాంగణంలో చిత్ర విచిత్రమైన వేషాలు వేసి నిరసన, కేంద్రం మీద నిరసన వ్యక్తం చేస్తూ అందరి దృష్టిని ఆకర్షించారు ఆయన. ఆయనకు ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఆవిడ పేరు naaramalli padmaja. ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు. వైసీపీ పుట్టకముందు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. ఏనాడు కూడా తెలుగుదేశం పార్టీతో సంబంధాలు లేవు. అన్న తెలుగుదేశం లీడర్గా ఉన్నా, తెలుగుదేశంలో ఎంపీగా ఉన్నా, అన్న చంద్రబాబుకు సన్నిహితుడైనప్పటికీ ఆమెకు తెలుగుదేశంతో సంబంధాలు లేవు. తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉండేవారు. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ఫ్యామిలీని కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు భువనేశ్వర్ గారిని చాలా తీవ్రంగా విమర్శించారు. ఆవిడ విమర్శలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఒకసారి నేను మీకు చూపిస్తాను, చూడండి. అంటే ఇవన్నీ తమ్నైల్స్ పెట్టారులేండి. ఆవిడ కంటెంట్, ఆవిడ మాట్లాడిన దాన్ని బట్టి వీళ్ళు పెట్టిన తమ్నైల్స్. వసై మీ అత్తా కోడళ్ళిద్దరూ ఆడవాళ్ళేనా, సిగ్గుందా మీకు, బ్రహ్మణి భువనేశ్వరిపై మండిపడ్డ పద్మజ. జగన్కి కార్యకర్తగా పనిచేయటమే నాకున్న కోట్ల ఆస్తి. తర్వాత ఆవిడేం మాట్లాడారో చూడండి.
బాలకృష్ణ సైకో, ఆడదాన్ని చూస్తే ముద్దెట్టుకోవాలి, కడుపు చేయాలని మాట్లాడేటువంటి మీ తమ్ముడు సైకో, సర్టిఫైడ్ సైకో, ధృవీకరించారు ఆయనకి పిచ్చని. ఆయన హావభావాలు చూస్తే పవన్ కళ్యాణ్ ఈ రోజు మీకు కాపలాదారుడుగా తయారయ్యాడు, మీ దత్తపుత్రుడు. ఆయన చేష్టలు చూస్తే ఎవరైనా చెప్తారు, ఆడవాళ్ల పట్ల ఆయనకున్నటువంటి తీరు చూస్తే ఎవరైనా నమ్ముతారు ఆయన సైకో అని. అటువంటి వాళ్ళు మీకు ఆప్తులు. నిన్నటికి నిన్న అన్నాడు, వ్యక్తిగత హనం అంటే చెప్తాను ఉదాహరణకి, ముసలమ్మని కొట్టి మూల
Balakrishna certified psycho, Pawan Kalyan psycho. అంటే ఈవిడ వీడియోలన్నీ అలాగే ఉంటాయి చూడండి. భువనేశ్వర్
ఏదో మాధవరెడ్డి హత్య గురించి మాట్లాడితేనే భుజాలు నడుపుకొని దొంగ ఏడుపులు ఏడ్చినటువంటి మీరు డైరెక్ట్ గా బ్లూ ఫిల్మ్లు ఉన్నాయని చెప్తున్నటువంటి నేపథ్యంలో మీడియా ముందు పెట్టండి, ప్రజల ముందు తీసుకునండి. స్వయంగా రోజా రోజా భర్త ఛాలెంజ్ చేస్తున్నారు, తీసుకురండి మేము సిద్ధంగా ఉన్నాం ఫేస్ చేయడానికి అని. నిజమైతే నిరూపించండి అని ఛాలెంజ్ చేస్తున్నారు, మరెందుకు ముందుకు రాలేకపోతున్నారు? ఇది సమర్థనీయం కాదని మరి మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. నారా బ్రాహ్మణి, నారా భువనేశ్వరి ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి మహిళల పట్ల, మహిళల క్యారెక్టర్ పట్ల, మహిళల ఆత్మగౌరవం పట్ల, మహిళల ఆత్మాభిమానం పట్ల ఎటువంటి స్టాండ్ ఉందో తెలియజేయాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉందని నేను ఈ
రోజా బ్లూ ఫిల్ముల గురించి ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకుడు మాట్లాడాడు, విమర్శించాడు అప్పట్లో. దానికి నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని అడుగుతోంది. అదేదో సినిమాలో సునీల్ డైలాగ్ ఉంటుంది, ఎవరో అతను కూర్చోరా పూల చొక్కా అంటే లెక్చరర్ నాకు క్షమాపణ చెప్పాలంటాడు. అలాగా ఎవరో రోజాని విమర్శిస్తే బ్రాహ్మణి, భువనేశ్వరి వచ్చి వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని ఈవిడ ప్రెస్ మీట్ పెట్టారు ఆ రోజుల్లో.
భువనేశ్వర్ గారిని నిన్న నిరాహార దీక్షలో చూసాము. ఒక చిన్న పిల్లాడు పసుపు చొక్కాలు వేసి రాజశేఖర్ రెడ్డి గారి మరణం గురించి, మాంసపు ముద్దల గురించి వాళ్ళ నోట, వాళ్ళ మాటల్లో, వాళ్ళ మనసుల్లో విషాన్ని నింపి మాట్లాడిస్తున్న తీరు చూస్తే ఒక అసహ్యం కలుగుతుంది. దానికి నారా భువనేశ్వరి గారు సంతోషపడుతూ, ప్రశంసిస్తూ రెండు చేతులు ఎత్తి వీడు వికటాట్టహాసం చేస్తుంటే అసలు ఈమె నిజంగా మహిళేనా? మహిళ కాని మహిళల గురించి మాట్లాడుతున్నారు వాళ్ళ పార్టీ నాయకులు. అసలు మహిళ ఆడతనం, స్త్రీత్వం పక్కన పెడదాం, అసలు మనుషులైనా వీళ్ళకి మానవత్వం ఉందా అనే అనుమానం కలుగుతుంది. అసలు ఆ చప్పట్లు, ఆ మాంసముద్దల గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కొట్టినటువంటి చప్పట్లు వింటే అసలు ఆ ప్రమాదానికి కారణభూతులు కూడా వీళ్ళేనా అనే అనుమానం కూడా కలుగుతుంది. నారా భువనేశ్వరి ఒక కూతురుగా ఎన్టీ రామారావు కళ్ళల్లో కన్నీళ్లు చూసి కూడా ఆ రోజు చలించలేదు. తన భర్త చంద్రబాబు నాయుడు కన్న తండ్రికి వెన్నుపోటేసి ఆయన పదవిని, ముఖ్యమంత్రి పీఠాన్ని బ్యాంకులో ఉన్న అమౌంట్ తో సహా లాక్కుంటే ఆ రోజు పాపం ఆయన కన్నీళ్లు నారా భువనేశ్వరికి గుర్తు రాలేదు. ఆ రోజు ఒక నిరాహార దీక్ష పెట్టాలి, భర్తని అడ్డుకోవాలి, భర్తకు బుద్ధి చెప్పాలి, ఇది తప్పు అని నిలదీయాలి అని కనీసం ఒక మహిళగా, ఒక కూతురుగా తన బాధ్యతను గుర్తెరిగి నడుచుకోలేదనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అసలు నిజం చెప్పాలంటే ఏదో పిక్ ప్యాకెట్లు చేసుకునేవాడు, ఏదో బియ్యం మూటలు దొంగిలించేవాడని నాదెండ్ల భాస్కరరావు గారు చెప్పేవారు చంద్రబాబు నాయుడు గురించి. అది పక్కన పెడితే ఇంత కుట్రలకి, వెన్నుపోట్లకి, కుతంత్రాలకి అసలు పాత్రధారులు చంద్రబాబు నాయుడు, లోకేష్ అయినా ఈ నారా భువనేశ్వరి కూడా అసలైన సూత్రధారి అనే అనుమానం కలుగుతా ఉంది. ఆమె నైజం చూస్తుంటే ఆమెలో ఏమాత్రం ఒక స్త్రీత్వం కానీ, ఒక దయా, కరుణ అనే
అదండి, భువనేశ్వర్ గారిలో స్త్రీతత్వం లేదంట, దయా కరుణ లేదంట, వెన్నుపోటుకు కూడా ఆవిడే కారణం అన్న అనుమానం ఈవిడకు వస్తుందంట. చంద్రబాబు నాయుడు గారినేమో పిక్ పాకెట్ అని విమర్శిస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి మరణానికి అసలు ఆ యాక్సిడెంట్కి వీళ్లే కారణం అని చెప్పి కూడా ఈవిడ విమర్శలు చేసింది. సో తెలుగుదేశం పార్టీ మీద, పార్టీ నాయకుల మీద తీవ్రమైన స్వరంతో విరుచుకుపడతా ఉండేది, తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉండేది. ఈవిడ్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో సలహాదారు పోస్టులో నియమించాడు ఆయన.
మంచిగా 2 లక్షల జీతం, భత్యం, అన్ని సౌకర్యాలు కూడా కల్పించారు. 2023 డిసెంబర్లో ఈవిడ నియమించారు. 24 మే వరకు 6 నెలల పాటు పనిచేశారు. మేలో జరిగిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఈ 6 నెలల కాలానికి ఈ నారమల్లి పద్మజకు జీతభత్యాలు రాలా. జగనన్న అధికారంలో ఉండగానే ఆమెకు జీతం ఎగ్గొట్టారు, దిగిపోయాడు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయి విమర్శలు చేసిన పద్మజ ఇటీవల కాలంలో మౌనం దాల్చారు. ఏడాదిన్నర కాలంగా పెద్దగా ఎక్కడా మాట్లాడట్లా. అంతకుముందు తీవ్రంగా రెచ్చిపోయేవారు. బహుశా ఈ ప్రభుత్వం నుంచి ఆ 6 నెలల బకాయిలు రాబట్టుకోవటానికి మౌనం వహించారేమో అన్న అనుమానం వస్తూ ఉంది. ఇప్పుడు ఈ మంచి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆవిడకు మొత్తం 13 లక్షల రూపాయలకు పైగా జీతం బకాయిలు చెల్లించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బడ్జెట్ కంట్రోల్ ఉంది. అయినా కూడా ప్రత్యేకంగా రిలాక్సేషన్ ఉత్తర్వులు జారీ చేసి ఆమెకు జీతభత్యాలు చెల్లించబోతున్నారు. సో ఆవిడ బకాయిలు, జగన్ పెట్టిన బకాయిలు చంద్రబాబు తీరుస్తున్నారు. 2018కు ముందు చాలామంది tdp కార్యకర్తలు గ్రామాల్లో నీరు చెట్టు పనులు చేశారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ తర్వాత 19లో జగన్మోహన్ రెడ్డి గెలిచాక వాళ్ళ బిల్లులన్నీ ఆపేశాడు. తెలుగుదేశానికి అనుకూలంగా ఉండే కాంట్రాక్టర్ల బిల్లులు ఆపేశాడు. కొంతమంది కోర్టులకు వెళ్ళి తెచ్చుకున్నారు, కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అయిన తర్వాత కూడా నీరు చెట్టు డబ్బులు రాని నాయకులు గ్రామాల్లో చాలామంది ఉన్నారు. ఇవన్నీ పట్టించుకోకుండా వైసీపీ నాయకురాల కోసం బడ్జెట్ కంట్రోల్ రిలాక్సేషన్ ఇచ్చి మరీ ఆమె బకాయి చెల్లించడం అనేది ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికీ నానా ఇబ్బందులు పడుతున్నారు డబ్బులు రాక. ఒక్కొక్కళ్ళు వాళ్ళ స్థాయిలో చిన్న చిన్న కాంట్రాక్టులు 10 లక్షల వరకు, 20 లక్షల వరకు చేసిన వాళ్ళు ఉంటారు. బిల్లులు రావు, వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఒకవైపు ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళని కంప్లీట్గా వాళ్ళ బిల్లులన్నీ చెల్లించిన తర్వాత ఇలాంటివన్నీ చేస్తే ఎవరికి పెద్ద పట్టింపు ఉండదు. ఒక వైసీపీ నాయకురాల కోసం బడ్జెట్ కంట్రోల్ రిలాక్సేషన్ ఇచ్చి మరీ బకాయి చెల్లించడమే ఇక్కడ అందరికీ కూడా ఆవేదనగా ఉంది tdp క్యాడర్కి. 2 రోజులుగా tdp క్యాడర్ సోషల్ మీడియాలో దీన్ని బాగా తిప్పుతూ ఉన్నారు. దీని వెనకాల అధికారులు ఉన్నారా లేకపోతే నాయకులు ఉన్నారా అనే విషయం పూర్తిగా తెలియలేదు. ఎవరున్నా కూడా విమర్శను ఫేస్ చేయాల్సింది ప్రభుత్వమే. సొంత పార్టీ వాళ్ళ కడుపులు మార్చి వైసీపీ వాళ్ళ కడుపులు నింపటాన్ని ఎవరూ సహించరు.
Like, share and subscribe to Rajaneethi Channel.